Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి స్నాక్ రెసిపీ, చాలా టేస్టీగా క్రిస్పీగా, అది కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో రిబ్బన్ పకోడీ. కొందరు ఆకు పకోడీ అని కూడా అంటారు. ప్రిపరేషన్లోకి వెళ్దాం లేట్ చేయకుండా. ముందుగా ఒక బేసిన్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు మొక్కజొన్న పిండి అయితే తీసుకున్నాను. అదే కప్పుతో బియ్యం కడిగి ఎండబోసి పట్టించిన వరిపిండిని కూడా తీసుకున్నాను. ఈ ఆకు పకోడీకి మనం ఓన్లీ జీలకర్రే వేస్తాము, వామైతే వేయట్లేదు. మీకు ఇష్టమైతే వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ జీలకర్ర వేసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. ఎప్పుడు తినే కారపూస కారపు చుట్టలు కాకుండా ఇలా ఆకు పకోడీ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఆకారం చూసి ఇంకా ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఈ ఆకు పకోడీలోకి మెయిన్గా ఇంగ్రీడియంట్స్ ఏమేయాలో చూద్దాము. శుభ్రంగా కడిగి పెట్టిన కొత్తిమీర, 2 ఇంచులు అల్లము, రుచికి తగినంత ఉప్పు, ఇరిసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒక 4-5, అంటే తినే కారాన్ని బట్టి. తర్వాత సన్నగా పొడవుగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇంతవరకు ప్రిపేర్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఇవన్నీ మిక్సీ పట్టుకొని వేయడం వల్ల మన రిబ్బన్ పకోడీ చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఈ మిశ్రమాన్ని కూడా పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. మనం కొత్తిమీర వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటాయి అన్నమాట తినేటప్పుడు. ఈ మిశ్రమంతోనే పిండి 40% ముద్ద అవుతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ముద్దబడ కలుపుకోవాలి. ఇలా ముద్దగా కలుపుకున్న తర్వాత ముద్ద అవుతుందో లేదో అని ఒకసారి చెక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఆకు పకోడీ చేస్తున్నాం కాబట్టి కారపు చుట్ట గిద్దెల్లో ఉండే ఈ ప్లేట్ని సెలెక్ట్ చేసుకొని ఆకు పకోడీ చాలా ఈజీగా దిగడం కోసం మనం ఆయిల్ అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దను కూడా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీటెక్కంగానే మనం ఈ ఆకు పకోడీని ఒత్తుకోవచ్చు. పండగలప్పుడు కానీ ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు కానీ ఇలా చేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటాయి, చాలా తొందరగా అవుతాయి అన్నమాట చేయడం కూడా. ఒత్తుకున్న తర్వాత ఒక నిమిషం అలాగే ఉంచి బురుగు తగ్గే వరకు కాలనిచ్చి రివర్స్లో తిప్పేసుకోవచ్చు. చక్కగా ఒక మంచి రంగు వచ్చిన తర్వాత స్టైనర్ సాయంతో తీసుకొని మిగిలిన పిండి కూడా అదే విధంగా ఒత్తుకోవడమే. చాలా easy snack recipe, tasty, healthy and crunchy ఆకు పకోడీ. ఇవి మంచి కరకర అనే విధంగా కాల్చుకొని స్టోర్ చేసుకోవడం వల్ల ఎన్ని రోజులైనా ఉంటాయి. పకోడీ తిన్న ఫీలింగ్ కూడా కలుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందే లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.